సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అలా కారులో వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న మాణిక్యాన్ని చూసి వెంటనే సీతాకాంత్కి కాల్ చేసి ఇలా చెప్తాడు. సీతాకాంత్, నాకు ఇక్కడ మాణిక్యం కనిపించాడు, అర్జెంటుగా రా అని చెప్పి అంటాడు. ఎక్కడ తాతయ్య? ఇప్పుడే వస్తున్నానని చెప్పి సీతాకాంత్ అయితే వెంటనే పరిగెత్తుకుని అక్కడికి వెళ్తాడు. ఇక అక్కడ మాణిక్యం అయితే తప్పించుకుని వెళ్ళిపోతాడు. అది చూసి ఎక్కడ తాతయ్య అంటే ఇప్పుడు వరకు ఎక్కడే ఉండాలి, ఇప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయాడు, పద అటే వెళ్ళి ఉంటాడని చెప్పి అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో మాణిక్యం అయితే సీతాకాంత్ ఇంటికి వెళ్తాడు. అక్కడ ఉన్న కర్టెన్స్ ఓపెన్ చేయగానే అక్కడ మాణిక్యం ఫోటో ఉంటుంది. అది చూసి మాణిక్యం అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, మీరింకా నన్ను మర్చిపోలేదు కదా, నాకు తెలుసు మీరు మర్చిపోరు, నాకు అప్పటి రోజులన్నీ గుర్తున్నాయి అని చెప్పి మాణిక్యం అనుకుంటూ ఉంటాడు. ఇక మాణిక్యం అయితే అలా ఎక్కడ ఉన్నావు నువ్వు అని చెప్పి సిరి రూమ్లోనికి వెళ్తాడు. సిరి రూమ్లోనికి వెళ్ళి ఇలా అలా లోపలికి అడుగులు పెడుతూ ఉంటే ఇంతలో సిరి వాళ్ళ అమ్మ వచ్చి మాణిక్యాన్ని చూసేస్తుంది. అది చూసి సీతాకాంత్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మాణిక్యం నువ్వా అని చెప్పి అలా షాక్ అయిపోయి అరుస్తూ ఉంటుంది. ఇంతలో సీతాకాంత్ వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు. అది చూసి మాణిక్యం అయితే అలా అక్కడ ఉండిపోతాడు. అక్కడ మాణిక్యం ఉండడం చూసి సీతాకాంత్ షాక్ అవుతాడు. If you like this video please like, share and subscribe.